హాయ్ అండి. నిన్న వీడియోలో చెప్పాను కదా, కట్ పీసెస్ అవన్నీ చూపించాను కదా, నా దగ్గర ఉన్నవన్నీ చాలా మటుకు అయిపోయినాయండి. ఇది బిజినెస్ మాత్రం కాదండి, నేను ఓన్గా డిజైన్ చేసుకుందాం అని చెప్పేసి ఫ్యాబ్రిక్స్ బుక్ చేసుకున్నాను. తీరా హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత కొంచెం వర్క్ కూడా ఎక్కువైపోయింది నాకు. అంటే ఇల్లు క్లీనింగ్ చేయటాలు, పిల్లలు కూడా హాలిడేస్ కదా, ఇప్పుడు 2 మంత్స్ హాలిడేస్ కాబట్టి నాకు అసలు కుట్టడానికి కూడా ఉండదు. సో ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ని ఎందుకు అలా పక్కన పెట్టుకోవాలి, నాకు ఎప్పుడు కుదురుతుందో లేదో అని చెప్పేసి ఇంకా మన వాళ్ళకి కదా ఇచ్చేసి అని చెప్పేసి కొంచెం తక్కువ రేటుకి ఇచ్చేసాను అనమాట. నేను కొన్నాకన్నా తక్కువ రేటు. అయితే మోస్ట్లీ అన్నీ వెళ్ళిపోతున్నాయండి, ఇంకా కొన్నే ఉన్నాయి. అవి ఏమున్నాయో చెప్తాను. సో ఈ శారీస్ అన్నీ కూడా వెళ్ళిపోయినాయి. శారీ అంటే ఇది 5.5 మీటర్లు అయితే ఉందండి, శారీ లాగే ఉంది. పింక్ కలర్ ఆల్రెడీ నేను వెనకాల కొరియర్ చేసేసి పంపించేస్తున్నాను, ఇది కూడా పంపిస్తున్నాను. సో ఇవన్నీ కూడా మన కస్టమర్ ఇప్పుడే బుక్ చేసేసుకున్నారండి. మొత్తానికి ఎన్ని బుక్ చేసుకున్నారంటే 5 బుక్ చేసుకున్నారు. ఇది బిజినెస్ మాత్రం కాదండి, ఒక రకంగా చెప్పాలంటే నాకు వచ్చిన దానికన్నా ఇంకా తక్కువ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంకా మీరందరూ మన వీడియోస్ చూస్తారు కదా, ఇంకా మన వాళ్ళని ఫీలింగ్ అనమాట, మన ఫ్యామిలీ అనే ఫీలింగ్ తోటి చాలా తక్కువకి ఇచ్చేస్తున్నాను నేను కొన్న రేటు కన్నా. ఒక రకంగా చెప్పాలంటే నేను ఫోన్పే అవి చేస్తాను కదా ఆన్లైన్లో, అవి ఓపెన్ చేస్తే నాకు ఎంత కాస్ట్ ఎంత పడిందో కూడా ఈజీగా తెలిసిపోతుంది. కానీ అవన్నీ చెక్ చేయట్లేదు, దానికన్నా తక్కువ రేటుకి ఇస్తున్నాను. సో ఇప్పుడే కొరియర్ చేసేస్తున్నమాట, డబ్బులు పంపించేశారు. అడిగి వెళ్ళిపోతే మాత్రం నేను ఏం చేయలేనండి, ఎందుకంటే మీరు మనీ వేస్తేనే కదా నెక్స్ట్ వాళ్ళకి నేను సోల్డ్ అవుట్ అని చెప్పడానికి. అందుకని మనీ వేయగానే కొరియర్ చేసేసి ఇంకా ఎవరైనా అడిగితే సేమ్ పీసెస్ సోల్డ్ అవుట్ అని చెప్పేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది వచ్చేసి నేను షిప్పింగ్ ఛార్జెస్ 80 రూపీస్ తీసుకుంటాను. కానీ ఇది వచ్చేసి 1.5 కేజీ వరకు ఉంటుందండి, చాలా ఎక్కువే ఉంటుంది. కానీ నాకు ఇంకా ఒక 20 రూపాయలు ఎక్కువే పడుతుంది. ఇంకా అవి ఏం తీసుకోనమాట, మినిమం 80 రూపీస్ తీసేసుకుంటున్నాను. డిటీడీసీ కొరియర్ చేస్తాను. మా ఇంటి దగ్గర అయితే పోస్టల్లో అవైలబుల్గా ఉండదు. అదేంటంటే చిన్న పోస్ట్ ఆఫీస్ అండి, అన్ని పనులు దాంట్లోనే ఉంటాయన్నమాట. మనం ఒకటి కొరియర్ చేయాలంటే అరగంట సేపు నిలబడాలి. సో అంతసేపు మా వారు కూడా నిలబడరు, నేను వెళ్ళినా కూడా టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా డిటీడీసీ అనమాట. ఇంకా నా దగ్గర ఏం ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో అవి చూపించేస్తాను. తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది నా బిజినెస్ కాదండి. తొందరగా క్లోజ్ చేసుకుంటే ఇంకా నేను స్టిచ్చింగ్ పెట్టేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్గా మీరు అడిగిన వెంటనే కొంచెం డబ్బులు పంపించేస్తే, స్కానర్ పంపిస్తాను, డబ్బులు పంపించేస్తే మీరు కొరియర్ చేసేస్తారు, కొరియర్ అనేది చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూపిస్తానండి మీకు. ఇంకా నా దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ ఇవే. ఇప్పుడే నేను వీడియో షూట్ చేశాను. వెంటనే మీరు ఆర్డర్ పెట్టేసుకుని డబ్బులు పంపించేస్తే నేను కొరియర్ చేసి పంపిస్తాను. ఇది శారీ, కట్ శారీ అనమాట, 2 పీసులు వస్తుంది, కానీ కొంచెం పలుచగా ఉంది. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను, కానీ నాకు సాటిస్ఫై అనిపించక నేను రివ్యూ ఇవ్వలేదన్నమాట. మీకు ఎంత కావాలంటే ఎంతకు కొంతకి ఇస్తాను. పర్సనల్గా ఒక సిస్టర్ కూడా అడిగారు, అక్క బాగుందా అంటే కొంచెం పలుచగా ఉంది సిస్టర్ అని చెప్పాను. సో నాకే వద్దనిపించింది. మీకు కావాలంటే తీసేసుకోండి, ఎంతకో అంతగా, ఇంకా ఏదో ఒకటి కుట్టుకోవచ్చు కదా, పిల్లలకి ప్రాక్టీస్ చేయడానికన్నా బాగుంటుంది. ఇది వచ్చేసి ఒక 4 మీటర్స్ దాకా ఉన్నట్టుంది, 2 మీటర్స్ ఉంది ఇది. 2 అంటే మీరు అడిగినప్పుడు చెప్తానండి, మీకు కావాలంటే చెక్ చేసి చెప్తాను. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి 2.5 మీటర్ల దాకా ఉంది, 2.5 మీటర్లు ఇది.
ఇది వచ్చేసి మ్యాట్స్ వాళ్ళ తీసుకున్నాను. ఇవన్నీ నేను కుట్టుకుందామనే తీసుకున్నాను కానీ అవ్వట్లేదండి. చాలా రోజుల నుంచి అలాగే పెట్టుకుని ఉన్నాను. సో అనవసరంగా నా దగ్గర ఉండే కన్నా మీరైనా ఏదైనా కుట్టుకుంటారు కదా ఫ్రాక్స్ అని పిల్లలకి. ఇలాంటి తక్కువ క్లాత్ మీద ట్రై చేశారనుకోండి, కొంచెం అంటే క్లాత్ మంచిదే కానీ మనకి తక్కువ కాస్ట్కి వచ్చింది ఒక రకంగా చెప్పాలంటే. సో ఇదొకటి ఉంది మనకి. ఇవి 2 పీసెస్ అండి. 2 మీటర్స్ 2 మీటర్స్ దగ్గరగా ఒక 4 మీటర్లు, దగ్గర దగ్గర 4 మీటర్లు ఉంటుంది. ఇదంతా శారీ. ఇదొకటి, ఇది వచ్చేసి 2.5 మీటర్ల దాకా ఉందండి. ఇది కూడా ఇది బాగుంది బాగుంది బాగుందనే పక్కన పెట్టేశాను ఇన్ని రోజులు. యాక్చువల్గా ఎప్పుడో అనుకున్నాను మీకు ఇచ్చేద్దాము ఎంతకో కొంతకి మీరైనా కుట్టుకుంటారనుకుంటే ఏది ఓపెన్ చేసినా కూడా నచ్చేదనమాట. సర్లే కుట్టుకుందాంలే అనిపించేది, ఇంకా లాభం లేదు ఇలాగే పెట్టుకుంటే మనకి ఇంకా బీరువాలోనే ఉంటుందని చెప్పేసి. ఇది బిజినెస్ మాత్రం కాదండి, అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను నేనైతేని. ఇది చూడండి, ఇదంతా కూడా కట్ పీసెసే. 2 మీటర్లు 2 మీటర్లు 1 మీటరు అలా ఉందన్నమాట. ఒక రకంగా చెప్తే ఒక శారీ అంత ఉంది. సో ఇది పక్కన పెడుతున్నాను. మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పెట్టేసేయండి, అమౌంట్ చెప్పేస్తాను ఒకసారి. మనం అంతే ఎంత ఉందో కొలుచుకుని ఒక 2 మీటర్స్ ఉందనుకోండి, ఒక 30 40 అలాగ ఇస్తున్నాను అనమాట, 30 రూపీస్కి అలాగా. షిప్పింగ్ మాత్రం 80 రూపీస్ అండి. అదొక 2.5 మీటర్స్ ఉందనుకోండి, ఒక 50 60 80 అలాగా. మీకు ఎక్కువ బుక్ చేసుకుంటే కొంచెం అలా తక్కువకి ఇచ్చేస్తాను అనమాట. 4 మీటర్లు ఉంటే 100 రూపీస్ అలాగా. ఇది పక్కన పెట్టేస్తున్నా. ఇది కూడా అంతే. సో మీకు ఖచ్చితంగా కావాలని చెప్పండి, ఒక 10 రూపాయలు అటో ఇటో ఇచ్చేస్తాను. ఇదొకటి, ఇది బాగానే ఉందండి. దగ్గర దగ్గర 4.5 దాకా వచ్చేసింది. ఇప్పుడు నా దగ్గర ఉన్నవి ఇవేనండి. ఇవి చూసుకుని మళ్ళీ పిక్స్ పెట్టండి, ఓకేనా? అందుకు నేను అప్డేట్ ఇస్తున్నాను అనమాట. ఇది కూడా అయిపోయింది. పిక్స్ పెట్టుకుని నాతో పంపిస్తే నేను చెప్తాను రేటు. 40 80 100 అలా ఉంటుందండి. మీకు ఖచ్చితంగా కావాలి అక్క మేము తీసుకుంటాం అనుకుంటే ఒక 10 రూపాయలు మళ్ళీ అటు ఇటు ఇచ్చేస్తాను. ఇది కొంచెం పల్చగా ఉందండి. ఇది కూడా 4.5 మీటర్లు 4 మీటర్లు ఉంది. కొంచెం పల్చగాను మెత్తగా ఉందన్నమాట. ఇది ఆ కవర్లో పింక్ కలర్ పెట్టాను కదా, ఈ రెండు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఎంతకో కొంతకి ఇచ్చేస్తాను. ప్రాక్టీస్ చేసుకుంటానికి బాగుంటుంది. కొంచెం మెత్తగా ఉందన్నమాట. చిన్నపిల్లలకి బాగుంటుంది, మెత్తగా ఉంది కదా. క్రేప్ లైనింగ్ వేసుకోవాలి, బాడీకి కాటన్ వేసుకోండి. ఇది ఒక ఫ్యాబ్రిక్. ఇది 4 మీటర్లు ఉందండి, 4 మీటర్లు. అంతేనండి, నా దగ్గర ఉన్నవి ప్రజెంట్ ఇవే. వెంటనే ఆర్డర్ పెట్టేసుకుని మనీ పే చేస్తే కొరియర్ చేసేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా కొన్ని ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు ఇష్టం, పలచగా ఉందని చెప్పాను కదా. మీకు ఏమైనా ప్రాక్టీస్ కోసం కావాలంటే ఎంతో కొంతకి ఇచ్చేస్తాను, తీసేసుకోండి.